Hello my YouTube family, welcome to my channel. ఏలూరులో వేగా జ్యువెలరీ గ్రాండ్గా ఓపెన్ అయిందండి. హీరో బాలకృష్ణ, హీరోయిన్ సంయుక్త మీనన్ చేతుల మీదుగా గ్రాండ్గా ఓపెన్ చేశారండి. అయితే మేము వెళ్ళేసరికి ఓపెనింగ్ అయిపోయింది. సరే షాప్ విజిట్ చేద్దాంలే అని వెళ్ళామండి లోపలికి. షాపు లోపలికి అడుగు పెట్టంగానే విఘ్నేశ్వరుడు దర్శనమిచ్చాడండి. అసలు ఎంత బాగున్నాడోనండి. అసలు వినాయకుడు అలంకారం ఎంత బాగా చేశారంటే చూడటానికి మన రెండు కళ్ళు సరిపోవండి. అంత బాగున్నాడండి వినాయకుడు. నేను విఘ్నేశ్వరుణ్ణి మనసారా ప్రార్థించుకున్నానండి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి. ఇంకా అలా విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థించుకుని అలా షాప్ అంతా చూద్దామని అలా అలా చూస్తున్నానండి. ఎన్ని రకాల వెరైటీస్, అసలు ఎంత జనమో, వీడియో తీయటానికి అసలు కుదరట్లేదండి. ఇంకా అలా అలా ఎలాగోలా కొంచెం కొంచెం తీసానండి. నేను అలా వీడియో తీస్తుంటే మా వారు చూడండి ఎలా కూర్చున్నారు. అలా అలా షాప్ అంతా తిరిగి చూస్తున్నానండి. ఈ లోపల కొంచెం హడావిడి పెరిగిందండి. ఏమిటా అని అలా చూశానండి. మిస్ ఆంధ్ర, మిస్ తెలంగాణ కూడా వచ్చారండి. అలా వాళ్ళని నా కెమెరాలో బంధించానండి. హీరో హీరోయిన్ని చూడపోయినా వీళ్ళనన్నా చూశానని కొంచెం సాటిస్ఫై అయ్యానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి ప్లీజ్.